హాయ్ వ్యూయర్స్, నేను మీ హేమాను. ఈరోజు మనం చేయబోయేది గుత్తి వంకాయ కర్రీ. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి చూసుకుందాము. పల్లీలు, నువ్వులు, జీలకర్ర, అల్లం, కొత్తిమీర, చింతపండు, ఎండు కొబ్బరి ఒకటి, రెండు ఉల్లిగడ్డలు, ఐదు పచ్చిమిరపకాయలు, ధనియాల పొడి, వంకాయలు. ఇవన్నీ కూడా గుత్తి వంకాయ కర్రీకి కావలసిన ఐటమ్స్. ముందుగా మనం ఒక కడాయి తీసుకుందాము. అందులో పల్లీలు వేసి వేంపుకుందాము. కొంచెం అటు ఇటు కొంచెం గరిటెతో అనంగా మనకి కొంచెం వేగినట్టు అవుతుందండి. తర్వాత అందులోకి కొబ్బరి కూడా వేసేసుకుందాం. ఎండు కొబ్బరి ఒక కుడక సరిపోద్ది. అది కూడా కొంచెం అటు ఇటు బ్రౌనిష్గా కాగానే నువ్వులు వేసుకుందాము. అలాగే నువ్వులు కూడా వేగిన తర్వాత నువ్వులు కూడా కొంచెం వేయగానే చిటపట అనగానే కొంచెం జీలకర్ర వేసేసుకుందామండి. జీలకర్ర కూడా వేగిన తర్వాత కొంచెం అన్నీ కూడా ఒక్కసారి వేగగానే మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదండి, అన్నీ వేగాయి. మిక్సీ జార్లోకి తీసుకుందాము. అవి కొంచెం చల్లారే వరకు మిక్సీ జార్ని అట్లా పక్కన ఉంచేసుకుందాము. చూసారు కదండి, ఇప్పుడు వేరే బాణి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసేసి మన వంకాయలు అన్నీ కూడా నాలుగు ముక్కలుగా, ఒక వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. గుత్తి వంకాయ ఏ స్టైల్లో కట్ చేస్తారో తెలుసు కదా మీకు, అలా కట్ చేసుకొని ఇలా వేసేసుకోండి. కొంచెం వాటికి తగినట్టు కొంచెం సాల్ట్ వేయండి. సో అవేంటంటే మనం మూత పెట్టేయంగానే అవి చాలా మగ్గుతాయి అన్నట్టు తొందరగా ఉడికిపోతాయి. పెద్ద టైం పట్టదండి. మన గుత్తి వంకాయ కర్రీకి చాలా టైం తీసుకుంటుంది అని అంటారు కానీ పెద్దగా ఇలా ఏం పట్టదు. సో ఇందాక తీసుకున్న ఐటమ్స్ని జార్ చేసేసుకున్నాను మిక్సీలో, మెత్తగా అయింది. అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మన క్వాంటిటీకి సరిపోయేంత విధానంగా వేసుకోండి. లాస్ట్కు కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచండి పక్కన. వెంటనే ఆ వంకాయని తీసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే గిన్నెలో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొంచెం వేగేంత వరకు కలుపుతూ ఉండండి. ఓకే అండి, వేగాయి. ఇప్పుడు వెంటనే అది మిక్సీ పట్టుకున్నవన్నీ కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా కలిపేసేసి కొంచెం వాటర్ వేసేసుకోండి. ఇట్లా వాటర్ వేసేసుకొని మొత్తం ఒక విధంగా ఉండేటట్టు మనకి ఎంత క్వాంటిటీ అంటే ఎంత థిక్నెస్ కావాలి, ఎంత పలుచగా ఉండాలి అని మీ ఇష్టం వచ్చినంత క్వాంటిటీ కొంచెం వాటర్ వేసేసుకోండి. చూసారు కదండి, ఉడికింది. కొంచెం చింతపండు, ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండు సూప్ కొంచెం వేయండి.
అంటే దీంట్లోకి ఎక్కువ మరీ పులుపొద్దు, కొంచెం చాలు. చూసారు కదండి, కర్రీ అయిపోయింది. గుమగుమలాడే గుత్తి వంకాయలు ఇప్పుడు వేసేస్తాం మనం. ఆల్రెడీ మనకి వంకాయలు ఉడికిపోయి ఉన్నాయి. ఎంత ఎయిటీ పర్సెంట్, ఒక ట్వంటీ పర్సెంట్ ఆ దాంట్లో వేసుకోవడం వలన, ట్వంటీ పర్సెంట్ వేసుకోవడం వలన ఆ మసాలా అంతా పట్టేస్తుంది. చూసారు కదండి, మూత తీయంగానే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. ఇవి కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా చెప్పాలి కామెంట్లలో. ఇదే ఫ్రెండ్స్ గుత్తి వంకాయ కర్రీ, ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోయే విధానం చెప్పాను. Thank you friends. అందరూ ఇలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. లాస్ట్గా వచ్చేసి ధనియాల పొడి కొంచెం వేసేసుకొని కలుపుకోవడమే, కొత్తిమీర ధనియాలు. ఓకే ఫ్రెండ్స్, కర్రీ మొత్తం అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. Okay friends, thank you. Like, share, subscribe.